ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక సామెతకి వివరణ తెలుసుకుందాం. దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టాలి అనే విషయం. పూర్వకాలం విద్యుత్ సౌకర్యం లేదు కాబట్టి వెలుతురు ఉండంగానే ఇంటి బాధ్యతలన్నీ నిర్వహించుకుని జాగ్రత్తగా శ్రద్ధగా ఉండండి అని చెప్పేవాళ్ళు. కానీ అసలైన దీపం అంటే అర్థం, ఆత్మజ్ఞానం అంటే అర్థం ఈ శరీరంలో ఈ ప్రాణం ఉన్నంత వరకే. ఈ శరీరంలోంచి ఈ ప్రాణం మనల్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు, ఆ జీవం చైతన్యం వెళ్ళిపోయినప్పుడు మనం ఏ బాధ్యతలను నిర్వహించలేం కదా. మరి ఈ శరీరంలో ఉండంగానే మన జన్మ లక్ష్యం ఏంటో, మన బాధ్యతలేంటో, ఏ సాధన చేయాలో, ఆధ్యాత్మికత అంటే ఏంటో అసలైన అర్థం తెలుసుకోమని ఎందరో మహాత్ములు, యోగులు మనకి ఎన్నో విధాలుగా చెప్పారు. యోగానంద పరమహంస కావచ్చు, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, మహావతార్ బాబాజీ, మరి ఎంతోమంది ఇలాంటి మహాయోగులు మనందరికీ ఇచ్చిన సందేశం ఏంటంటే మనలో ఉన్న ఆత్మదీపాన్ని వెలిగించమని. మనం కేవలం ఈ శరీరం కాదు, ఆత్మ పదార్థం. ఎప్పుడైతే ఈ శరీరంలోంచి ఆత్మ వెళ్ళిపోతుందో మనం నిర్వహించలేని పనుల గురించి, బాధ్యతల గురించి ఏం ఆలోచించినా ప్రయోజనం లేదు. మరి ఇలాంటివన్నీ అర్థం చేసుకోవాలి. వాటి బాధ్యతలు ఏంటో మనం సరైన సమయానికి నిర్వహించాలి అంటే మనం అంతర్ముఖం కావాల్సిందే. ప్రతిరోజు మనలో ఉన్న ఆ ఆత్మదీపాన్ని వెలిగించాల్సిందే. ధ్యానం అనే సాధన ద్వారా మన లోపలికి మనం ప్రయాణం, మన అంతరంగ ప్రయాణం చేసి మన జన్మను సార్థకత చేసుకోమని ఆ యోగులు చెప్తున్నారు. మన జన్మ లక్ష్యాలను తెలుసుకోమంటున్నారు.
ఎందరో మహానుభావులు ఆచరించి చూపించిన మార్గం సనాతన ధర్మం. ఆ మహాశివుడు, ఆ ఆదిదేవుడు, ఆ శ్రీరాముల వారు, ఆంజనేయ స్వామి, శ్రీకృష్ణ పరమాత్మ అందరూ ఆచరించిన మార్గమే. మనం ప్రతినిత్యం దీపారాధన, మహానైవేద్యం చేసి కేవలం ఆ మూర్తులను పూజించడం కాదు, మనలో ఉన్న దైవం కూడా మనం అర్థం చేసుకోవాలి. ఆ రాముడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు అని తెలుసుకోవడం. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది అదే. జఠరాగ్ని రూపంలో నేనున్నాను అని భగవద్గీతలో కూడా చెప్తున్నారు. ఆకలేసిన వారు మన లోపల ఉన్న ఆత్మారాముడు క్షోభిస్తున్నాడు, బాధపడుతున్నాడు, ఆత్మారాముడిని శాంతపరచాలి అంటారు. మనం వింటున్నాం కదా. మరి అలాంటి ఆత్మారాముడిని మనం తెలుసుకోవాలి అంటే మన లోపలికి మనం ప్రయాణం చేయాలి, మన అంతరంగ సాధన చేయాలి. ధ్యానం అనే సాధన ద్వారా అన్నీ మనకు అర్థమవుతాయి. మరి ఇలాంటివి అన్నీ అర్థం.